అనకాపల్లి జిల్లా ఎలమంచిలి ప్రాజెక్టు ఎలమంచిలి అంగన్వాడి వర్కర్స్ అండ్ హెల్పర్స్ union C I T U ఆధ్వర్యంలో నేటికి ముప్పై రోజులుగా తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొరకు డిమాండ్లతో చేస్తున్న సమ్మె.
మేము అనకాపల్లి జిల్లా ఎలమంచిలి ప్రాజెక్టు రెండు మండలాలు రెండు మండలాలు కలిపి మండల రెండు సెక్టార్లు కలిపి ఇక్కడ చేస్తున్నాము. మా ధర్నా ఈరోజు ముప్పై రోజులకి చేరుకుంది. ఎలమంచిలి మండలం మాది ముప్పై రోజులు చేరుకుంది ఈ రోజుకి మా ధర్నా. కానీ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా మా పట్ల ఏమీ కూడా కొంచెం కూడా శ్రద్ధ వహించలేదు. ఇప్పుడు మేము కొత్తగా ఏమీ మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ధర్నాను సాగించట్లేదు. మాకున్న సమస్య మీదే మేము ధర్నాను సాగిస్తున్నాం. మాకున్న సమస్య ఏంటి? మా జీతాలు ఈరోజు పదకొండు వేల ఐదు వందలు. పదకొండు వేల ఐదు వందలు అంటే అది ఏమాత్రం కూడా ఈ రోజు పెరుగుతున్న ధరలకు అది ఒక ఫ్యామిలీ లీడ్ చేయాలంటే అది ఏ మూల కూడా సరిపోదు. స్కూల్కి వెళ్ళే ఒక ఆడమనిషి సైతుగా రోజుకి ఆరు వందలు తెచ్చుకుంటుంది. రోజుకి ఆరు వందలు అంటే అమ్మా పద్దెనిమిది పద్దెనిమిది వేలు. కనీసం మాకు ఐదు వందలు చెప్పిన కూడా మాకు గిట్టుబాటు లేదు. మేము ఎన్ని పనులు చేస్తాం? అంగన్వాడీ టీచర్ వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఏదో పిల్లలకి ఆట పాట ఏదో నేర్పి పంపించేస్తుంది అనుకుంటాం. కానీ మేము చేసే పనులు పిల్లలు సున్నా అప్పుడే పుట్టిన బిడ్డ శిశువు శిశువు దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు పూర్తయ్యే వరకు కూడా ఆ బిడ్డను బరువులు తీయాలి. స్కూల్లో ఎలిజిబుల్ లబ్ధిదారులు అందరికీ, గర్భిణీలకి, బాలింతలకి, పిల్లలకి అందరికీ కూడా మా సర్వీసెస్ అందించాలి. వాళ్ళకి బరువులు చూసే దగ్గర నుంచి, వాళ్ళకి ఇంజక్షన్స్ దగ్గర నుంచి, వాళ్ళకి టీహెచ్ఆర్ సప్లై నుంచి ప్రతి నెల కూడా నెలకు మూడు రెండు సార్లు సప్లై చేస్తూ ఉండాలి టీహెచ్ఆర్. ఇవన్నీ కూడా మేము ఎదుర్కొంటున్న సమస్యలు. తర్వాత గ్యాస్ ఉందనుకోండి, గ్యాస్ మనకి ప్రభుత్వం సరఫరా చేయాలి, కానీ సరఫరా చేయదు. ఆ బిల్లు మేమే పెట్టుకొని మేమే విడిపించాలి. బిల్లులు నెల నెల వస్తాయంటే నెల నెల రావు. కూరగాయల బిల్లు నెల నెల వస్తాయంటే కూరగాయల బిల్లు నెల నెల రావు. ప్రతిదీ కూడా ఈ పదకొండు వేల ఐదు వందల్లోనే మేము పెట్టుకొని మేము మాకు ఆ డబ్బులు ఇంటి ఖర్చులు మిగిలినా మిగలకపోయినా ఇంట్లో తిన్నా తినకపోయినా స్కూల్లో పిల్లలకి మాత్రం లోటు లేకుండా వండి పెడుతున్నాము.
అలాగే ఈ రోజు పెరుగుతున్న ధరలు ఎంత ఎత్తులో పెరిగాయో మీకు తెలుసు. నిత్యావసర వస్తు ధరలు ఆకాశాన్ని అందుకొని ఉన్నాయి. ఏ మనిషి కూడా సగటుకు బ్రతకాలంటే ఈ పదకొండు ఐదు వేలతో ఈ జీవితం సాగించడం చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పిల్లలకి సరైన చదువు చెప్పించుకోలేము, అలాగే ఏదైనా అవసరమైతే ఆ హాస్పిటల్ ఖర్చు పెట్టుకోలేము. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. తర్వాత ఈ రోజు తాళాలు పగలగొట్టారు. తాళాలు దేనికంటే పగలగొట్టడం మేము న్యాయంగా మేము సమ్మె చేస్తున్నాం. ఇంకో రకంగా ఇంకో స్కూల్ ఎగ్గొట్టి మేము వేరే వాళ్ళకి వెళ్ళలేదు కదా. సమ్మె చేస్తున్నప్పుడు మా నుంచి మా సంస్థ మాకు కోఆపరేట్ చేయాలి. కోఆపరేట్ చేయకపోగా వెళ్ళి సూపర్వైజర్లే వెళ్ళి తాళాలు పగలగొట్టి వాళ్ళకి వీళ్ళకి అప్పు చెప్పడానికి చూశారు. కానీ మా సర్వీసెస్ ఎవ్వరం కూడా చేయలేము, ఇది మా వల్ల కాదని కూడా ఏ వాలంటీర్ కూడా ఏ మహిళ పోలా మేము చేసే పూర్తిగా కనీసం ఒక టెన్ కూడా చేయలేక చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. ఈ లెక్క మేము ఎన్ని ఎన్ని వర్తిస్తున్నామో మీరే ఆలోచించుకోండి. ఈ రోజు చెప్తుంది ప్రభుత్వం వాళ్ళ సమస్యలు అన్ని తీర్చేసాము, వాళ్ళ సమస్యలు అన్ని తీర్చేసామని చెప్తుంది. ఏ సమస్య తీర్చింది? మేము జీతాలు పెంచమన్నాం. జీతాలు మేము గొంతెమ్మ కోరికలు తీర్చేసి ఏమీ పెంచమని చెప్పలేదు. ఆ రోజు జగనన్నే అన్నారు, ఏమన్నారు? అమ్మా మేము వస్తే మన పక్కనున్న రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందో దానికి మేము అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పింది. పక్కనున్న తెలంగాణ రాష్ట్రం ఎంత ఇస్తుందో రోజు పదివేల వందలు ఇస్తుంది. దానంగా వెయ్యి ఇచ్చిన మాట మేము అడుగుతున్నాం, ఆయన ఇచ్చిన మాట మేము అడుగుతున్నామే, ఆయన అనలేని మాట మేము అడగట్లేదు కదా. ఆయన నోటంటే ఆయన ఏమైతే పలికారో ఆ మాట ఈ రోజు మేము తీర్చమని అడుగుతున్నాం. ఆ రోజు ఈ బొత్స సత్యనారాయణ గారు లేరు, ఈ సజ్జల రామకృష్ణ గారు లేరు. ఆ మాట ఇచ్చిన మాట ఇచ్చింది ఎవరు? జగన్ గారు ఇచ్చారు. మాట ఎవరికి ఇచ్చారు? మాకు ఇచ్చారు. ఏమన్నా సమాధానం చెప్తే జగన్ గారు చెప్పాలి మాకు. ఈ రోజు మధ్యలో వీళ్ళందరూ కూడా మేము అన్ని పెంచేసాము, అయినా వీళ్ళు వాళ్ళు ఇంకా టెంట్ వదిలి మాకు విధులు నిర్వర్తించలేదు అంటారు. ఏం పెంచారు? శాలరీ పెంచమన్నాం, పెంచారా? పెంచింది లేదు. గ్రాడ్యుయేటీ అమలు చేయమన్నాం, అది సుప్రీంకోర్టు బాధ్యత అంటున్నారు. సుప్రీంకోర్టు బాధ్యత ఏంటండి? అది సుప్రీంకోర్టు ఇచ్చింది, దాన్ని ఎవరు అమలు చేయాలి? మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. అలాగే శాలరీస్ పెంచమంటే ఇప్పుడు మా వల్ల అన్నారు. ఈ రోజు పెన్షన్ ఇస్తున్న ప్రతి ఊరికి మళ్ళీ కూడా కొత్త పెన్షన్లు ఆ కొత్తగా రాస్తారు. ప్రతి ఊరికి ఎలా లేదన్నా పది పదిహేను మందికి కొత్త పెన్షన్లు మళ్ళీ యాడ్ అవుతూ ఉంటారు. ప్రతి ఊర్లో కూడా ఉంటే ప్రతి ఊర్లో కూడా ఉంటే అంగన్వాడీ సెంటర్లు మహా పెద్ద పెద్ద ఊరు అనుకోండి ఒక రెండు ఉంటాయి, చిన్నది అనుకోండి ఒక సెంటర్ ఉంటది. అంటే కనీసం మాకు ఒక్కొక్కరికి మూడు వేలు చొప్పున పెంచినా చాలా అది ఆయన చెయ్యాలంటే చెయ్యొచ్చు ప్రభుత్వం, కానీ బడ్జెట్ లేదని చెప్పి తప్పించుకోవడానికి మార్గాన్ని ఎంచుకుంటున్నారు అనమాట. బడ్జెట్ లేకపోతే సంక్షేమ పథకాలు చేస్తున్నారండి. సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్పు పట్టట్లేదు, కానీ అవసరం ఉన్నా అవసరం లేకపోయినా సంక్షేమ పథకాలు అని చెప్పి డబ్బులు అంతా అలా జల్లుతున్నారు. కానీ కష్టపడిన వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మేము ఎంత కష్టపడుతున్నాం. అంగన్వాడీ ఉద్యోగం అంటే ఏంటనుకుంటున్నారు? ఏదో వెళ్ళాం తొమ్మిది గంటలకి నాలుగు గంటలకు వచ్చేసామన్న పని కాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మేము వర్క్ చేయాలి. పది గంటలకు కూడా రిపోర్ట్ పెట్టమంటే పెట్టాలి. తెల్లవారు లేవగానే ఎవరు విసుకొస్తున్నారని సెలవు చూసుకోవాలి. సెలవు చూస్తే మా మా తొంభై శాతం జీవితం ఈ సెల్లు చూసుకుంటూనే గడుపుతున్నాం. ఎప్పుడు చూసినా చేతిలో సెల్ పెట్టుకోవాలి.
అది ఎలమంచిలో రెండు మండలాలు కలిపి చేస్తున్నాము. మేము ముప్పై రోజులుగా సమ్మె చేస్తున్నాము. మేము సరైన న్యాయమైన డిమాండ్ల మీద సమ్మె చేస్తున్నాము. ఏ ఒక్కరు ఏ పక్షపాతానికో గొంతమ్మ కోరికల్లో కోరి లేదా అధికారులకి ఎంత జీతాలు వస్తుందో వాళ్ళ సేవాలని మేము అది మాకు పట్టి మాకు సంబంధించి కావాలి రోజులుగా చేస్తాం. ఈ ప్రభుత్వం మాకు చిత్తశుద్ధి లేదు. సిద్ధ లేకపోగా సరే కొంత సత్యలు మా ఉపయోగం మేము తిప్పుకోము. వాళ్ళని కూడా ఉపయోగం వాళ్ళు కూడా పోలీసులు మా మీద పోలీసులు వాళ్ళు కూడా ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ కాదు ఏ అంశాలు ఒకవేళ ఒక మమ్మల్ని గుర్తించండి అంటే మీరు కాదు పార్టీ పార్టీ చిన్నమే కానీ శాలరీ కాదని. మరి అటువంటిప్పుడు ఈ ఎస్మాప్ చట్టం మాకు ఎందుకు ఉపయోగ ఎస్మానికి మాకు అటు ఆ పరిస్థితులు వాళ్ళకి మా చట్టం ఉపయోగిస్తుంది. ఒక్కొక్కరికి మెడికల్ మా మా వంటి సంబంధం ఒక చట్టాన్ని ఉపయోగించి మాకు ఇచ్చి ఉద్యోగుల నుంచి మేము అడిగినట్లన్నీ అన్ని నుంచి మాకు అప్పుడు మా పై చట్టం నెంబర్ టూ తీసుకురండి. అసలు ఇప్పుడు చట్టం ఒక సంబంధం ఈ సమస్య మాకు లేదు, బెదర్ లేదు, అదర్ లేదు అన్న ఉద్దేశంతో ప్రభుత్వం పన్నా ఇప్పటికి నోటీస్ ఎన్ని నోటీసులు అంటే నోటీసులు తెచ్చిచ్చిన అందరూ మాట మీద ఆల్ ఇండియా రాష్ట్ర యూనియన్ సిఐటి మేమందరం ఏక మనసుతో, ఎందుకంటే ఎన్ని ఎస్మాల్ అందరూ మా వరకు ఈ సమస్య సాగిస్తూ ఉంటాం. ఈ సమ్మెను మాకు కొనసాగిస్తూ ఉంటాం. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా ఏ ఒక్కరు బెదరము, మేము ఒక్కరం కూడా ఏ సెంటర్లో తెరము, ఎవరు ఏ అదికి మేము తలవకు. అలాగే మాకు ఏ ప్రభుత్వ పక్షపాతం లేదు. తెలుగుదేశం వచ్చినా కాంగ్రెస్ వచ్చినా వైఎస్ఆర్ వచ్చినా ఎవరైనా సరే మా న్యాయమైన డిమాండ్లు మాత్రమే మాకు పరిచయం. అంతేకాకుండా ఇప్పుడు ఏది చెప్పలేక లా రాజకీయ వాళ్ళు ఒత్తిడి వాళ్ళు పోరాటం చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు పోరాటం చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు పోరాటం చేస్తున్నారు. మాకు ప్రభుత్వాలతో లేదు, కేవలం అధికారులు ఏ ఉందో ఆ ప్రభుత్వం మాకు న్యాయమైన కోరికలు తీర్చాలండి. అంతవరకు మేము పోరాడుతూనే ఉంటాము. మా రాష్ట్ర యూనియన్ అందరూ ఒకే మాట మీద మా కోరికలు తీర్చే వరకు ప్రధానమైన డిమాండ్లు శాలరీ పెంచడం ఒకటి, గ్రాడ్యుయేట్ అమలు చేయడం ఒకటి, నాలుగు యాప్లు కలిపి ఒకే యాప్ కింద చేయాలి. మా ప్రధానమైన మూడు అమ డిమాండ్లను పరిష్కరించే వరకు ఆల్ ఇండియా అంగన్వాడీ యూనియన్ అంతా ఒకే మాట మీద పోరాడతామని మా ఎలమంచిలి ప్రాజెక్టు తరఫున మేమందరం గుండె దిబ్బరంగా చెప్తున్నాం. ఇది మాది మా అందరూ వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, పోరాడి తీరుతా.
అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో ఎలమంచిలి మండలం, ఎలమంచిలి మున్సిపాలిటీ, ఎలమంచిలి రూరల్ మండలం కలిపి అంగన్వాడీ ఎలో అంగన్వాడీ కార్లు కలిపి ముప్పై రోజులు ఎన్హెచ్వై పక్కనే ముప్పై రోజు వాళ్ళ తాలూకా ఏ అయితే ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లపై నిరాధ్యక్ష చేయడం జరుగుతుంది. ఈ కారణం అంతా ఈవేళ ప్రస్తుతం ఉన్న ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం సీఎం ఎవరైతే ఉన్నారో పాదయాత్రలో ఆయన ఇచ్చిన మాట, ఆయన మాట నమ్మకం మీదే ఈవేళ ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఈ అంగన్వాడీ కార్యకర్తలు అవ్వచ్చు, ఇంకా రోడ్డు ఎక్కిన అంది ఈవేళ రాష్ట్ర తాలూకా ఉద్యోగస్తులు ధర్నాలు చేస్తున్నారు. అందరూ కూడా చేయడంలో ఆయాల మీద మీరు ఇచ్చిన మాట మీరు మీ ఇంటికి అనేసి మీరు మడం తిప్పి ఈ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నారు వారు మీ ఎస్ ఉపయోగించి, పోలీసులు ఉపయోగించి, లేదా ఇంకొకరిని ఉపయోగించి, పనికిరాని మధ్యవర్తులు ఉపయోగించి పంపడం ధర్మం కాదు. జగనన్న, నిన్ను నమ్మి నీ పాదయాత్రలో నువ్వు ఇచ్చిన మాటను నమ్మి నీకు ఓటేసి సీఎం అని చేసి నిన్ను చేసిన ఘనతకి మేము ముప్పై రోజులు పెట్టి రోడ్డు మీద కూర్చుని ఉన్నాం. కానీ నీకు ఎట్టి పరిస్థితుల్లో కనికారం లేదు, మా మీద దయ లేదు, మా మీద నమ్మకం లేదు, మాకు ఎటువంటి ఉపయోగం కూడా లేదు. మా మీద వెస్మాలు ఉపయోగించినా, ఎన్ని రకాల పోలీసులు ఉపయోగించినా మేము మాటల కోసం మా పొట్ట బత్యం గురి, మా జీతాలు గురి, మరి ఇంకో దాని గురి మేము ఆపేది లేదు. నీ మాటని పెట్టుకో, మా మాట మేము నిలబెట్టుకుని మా ఉద్యోగాలు మేము చేస్తాం. కానీ మంచి నువ్వు మాకు దిక్కు లేదా, నువ్వు నాకు మాట ఇచ్చింది లేదు కదా, మడం తిప్పావు కదా, మాకు వచ్చి సహాయం తెలుపుతుంటే వారు మీరు ఉన్నారు, అది మేమే కక్ష తీరుతున్నాం అంటే ధర్మం. ఇద్దరు ఎందుకు వస్తారు? నిన్ను వచ్చారు, నీకేశారు, నిన్ను గెలిచావు, నువ్వు ఉపకారంతో జీతాలు పెంచావు, సెలవుల తాలూకా పసుపులు కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చా నమ్మకుండా నువ్వు చేస్తావు అని చెప్పి నమ్మి రాష్ట్ర అవ్వచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, అన్ని వర్గాలు నిన్న ఎక్కారు. అన్నలు ఎక్కించింది మర్చిపోయి ఈ మిగతా మీద పోయి ఇచ్చింది ఇవ్వకుండా ఉన్న వాళ్ళ మీద కొంతవరకు ధర్మం అని అడుగు. సమాజం ఏమైనా కోరికలే. ఆ రోజు ఆ రోజు నారా చంద్రబాబు, నారా లోకేష్ బాబు గారు ఈ ఎన్హెచ్ ఫైవ్ అంట ఈ పాదయాత్ర చేసినప్పుడు వారు కూడా ఇక్కడికి వచ్చి సంఖ్యభావం తెలిపారు. ఆయన సంఖ్యభావంలో చెప్పారు, ఆయన కంపల్సరిగా మీ వచ్చిన తర్వాత ఏ అయితే మీ ప్రధాన కోరికలు ఉన్నాయో ఆ కోరికలను సమంజసమని వీలైన బట్టి మేము కంపల్సరిగా మీ కోరికలు తీరుతామని చెప్పడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కుప్పంలో ఏదైతే అంగన్వాడీ టీచర్లు ధర్నా చేస్తున్నారో వారి దగ్గర కూడా వెళ్ళి మాట ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా మాట ఇవ్వడం జరిగింది. అలాగే సిపిఎస్ఎం వామపక్షాలన్నీ వీరి వెనకాలండి చేయడం జరుగుతుంది. మీరు అదిరించో బెదిరించో ఏదైతే ధర్నాలు చేస్తున్నారో రాష్ట్రంలో చేసే ఏదైనా ఉద్యోగస్తుల్ని బెదిరించడం సమంజసం కాదు. మీరు దృష్టి పెట్టండి. ఏ మాట ఇచ్చారో మళ్ళీ పెట్టి మీ మాట పెట్టుకున్నప్పుడు మీ మీద ఉంటాయి. అంతే ఉన్న పార్టీ మీరు నిందేయడం మంచి పని కాదు. అంతే ఈ సమంజసమైన కోరికలు వీళ్ళకి జీతం తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తారని చెప్పారు. వారు అడిగేది తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ వేసి ఇవ్వండి అన్నా అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ఏం జరిగిన ఎన్నో పన్నులు వదిలేశారు. ఆడపిల్లలు రోడ్డు మీద ఉన్నారు. వారు చేసే సేవలు మీకు తెలుసు. బాలింతలు, చిన్నపిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు, గ్రామాలంతా అల్లకొల్లాలు అయ్యి వాళ్ళకి అన్ని అందక, సరిగ్గా అందక మొన్న అయితే అనంతపురంలో వాళ్ళు ఇచ్చే గుడ్లు పట్టుకెళ్ళి అప్పచెప్పమంటే కొత్త గుడ్లు మార్చి పాత గుడ్లు ఇస్తే అవి తిని వాళ్ళకి రకరకాల జబ్బులు వచ్చి ఎంతోమందో హాస్పిటల్ పాలవడం కూడా జరిగింది. ఈవేళ కూడా సచివాలయాలంతా తలుపులు తీయించి మీరు ఆ స్టాకులు అందుకుస్తున్నారు. ఏదైతే సచివాలయాల్లో ఉన్నారో వాలంటీర్లు అవ్వచ్చు, పోలీసులు అవ్వచ్చు, ఉన్న ఉద్యోగస్తులు అవ్వచ్చు, వాళ్ళు ధర్నాలలో ఉన్నారు. కానీ వాళ్ళ చేత పనిగా ఈ అంగన్వాడీ స్టాకులు పంచిపెట్టాలని నిర్ణయిస్తున్నారు. ఆ పంచిస్తారు కొత్త అవ్వచ్చు అవ్వచ్చు ఇబ్బందులు అన్ని కూడా పిల్లలకి ఇబ్బంది. అత ఏ దొరికి కోరుకుని సంబంధిత కోరికలు సుప్రీం కోర్టు నడిచి తెలంగాణ ఎక్కువ చేయాలి, వాళ్ళైతే ఎలపలసులు ఇచ్చి ఏ పాత ప్రభుత్వంలో ఇచ్చులు ఉన్నాయో కేజీ ఎక్కువ ఇచ్చారు, ఆ పావు కేజీ ఇస్తున్నారు. ఏదైతే సెలగొచ్చిన వేల ఒకటో ఐదో వేల నిందలు అన్ని వాళ్ళు ఉన్నారు. మంచి మీరు పిల్లల్ని దృష్టికొని దృష్టి పెట్టుకు నాయన కోరికలు ఇచ్చి ఆ పిల్లలందరూ ఆదుకుంటారని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.